హలో హాయ్ అండి అందరికీ. ఏపీ రేషన్ కార్డుదారులకు అప్డేట్ వచ్చింది. ఈ కేవైసీని పూర్తి చేసుకుని వారికి శుభవార్త. ఏప్రిల్ 30వ తేదీ వరకు ఈ కేవైసీ గడువును పొడిగించారు. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. రేషన్ కార్డు e-kyc గడువును ఏపీ ప్రభుత్వము పొడిగించింది. ఏప్రిల్ 30 వరకు గడువు పొడిగిస్తూ సివిల్ సప్లై శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. FP shop dealer login, tahsildar login, DCSO login, collector లాగిన్లలో e-kyc యూనిట్లు అందుబాటులో ఉంచారు. రాష్ట్ర ప్రభుత్వము తొలుత మార్చి 31వ తేదీలోగా e-kyc చేసుకోకపోతే ఏప్రిల్ నుంచి రేషన్ బంద్ కానున్నదని ప్రకటించింది. అందుకనుగుణంగా మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. అయితే e-kyc నమోదు నత్తనడకగా జరగడం, నమోదులో సాంకేతిక సమస్యలు రావడం, అలాగే e-kyc చేసేందుకు సిబ్బంది కొరత ఏర్పడడం, పర్యవేక్షించే ఎంఎస్ఓలకు 10వ తరగతి పరీక్షల విధులు అప్పగించడం వంటి కారణాలతో e-kyc నమోదు స్లోగా జరుగుతోంది. దానిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం విధించిన గడువు మార్చి 31 మరో 2 రోజులే ఉండడంతో ఇప్పటి వరకు కనీసం 50% కూడా e-kyc నమోదు కాకపోవడంతో గడువును పెంచాలని సిపిఎం తదితర రాజకీయ పార్టీలు డిమాండ్ చేశాయి. అలాగే ప్రజలు మండుటెండలో భారీ స్థాయిలో క్యూ లైన్లలో ఉంటున్నారు. దీంతో ప్రజలు కూడా గడువును పొడిగించాలని కోరుతున్నారు. ఈ డిమాండ్లు, విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వము గడువును పొడిగించేందుకు నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే మరో నెల రోజుల పాటు గడువును పొడిగించింది. ఏప్రిల్ 30వ తేదీలోపు e-kyc పూర్తి చేసుకోవాలని సూచించింది. రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరాల మంత్రిత్వ శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఏప్రిల్ ఈ నెలాఖరులోగా ఈ కేవైసీని పూర్తి చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లు, అన్ని జిల్లా పౌర సరఫరాల అధికారులకు ఆదేశించారు. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.